శ్రీమన్మహాభారతము 370వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 222వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఖాండవవన సమీపములో కూర్చున్నటువంటి కృష్ణార్జునుల వద్దకు ఒక విప్రుడు వచ్చి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ వీరులారా, నేను ఒక బ్రాహ్మణుడను, బాగా తినగలిగినటువంటి బ్రాహ్మణుడను, అంటే ఎక్కువగా భుజింప శక్తి కలిగినటువంటి బ్రాహ్మణుడను, ఎల్లప్పుడూ అపరిమితంగా భోజనం చేస్తా. ఓ కృష్ణార్జునులారా, మీరు నాకు తృప్తి కలిగేటట్టు భిక్షను ఇమ్మని యాచిస్తున్నాను అని బ్రాహ్మణుడు అడగ్గానే కృష్ణార్జునులు అతనితో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ బ్రాహ్మణోత్తమా, నీకు ఏ అన్నముతో తృప్తి కలుగుతుందో చెప్పు, దాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తాం అని వారు అనగానే ఆ బ్రాహ్మణుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ కృష్ణార్జునులారా, ఓ వీరులారా, నాకు అన్నం మీద ఆకలి లేదు. అయితే నన్ను అగ్నిదేవునిగా తెలుసుకోండి, నేనెవరినో కాదు, అగ్నిదేవుడిని. మీరిద్దరూ నాకు తగినటువంటి దానిని సమర్పించాలి. ఓ వీరులారా, ఇక్కడ ఖాండవ వనం ఉంది, ఇదంతా ఖాండవ వనమే. ఇదమింద్రః సదాదావం ఖాండవం పరిరక్షతి. ఇంద్రుడు ఈ ఖాండవ వనాన్ని ఎల్లప్పుడూ పరిరక్షిస్తూ ఉన్నాడు. అందుకని నచ శక్నోమి అహం దగ్ధుం రక్ష్యమానం మహాత్మనా. ఆ ఇంద్రుడి రక్షణలో ఉన్నటువంటి ఈ ఖాండవ వనాన్ని నేను దహింపలేకపోతున్నాను. ఈ ఖాండవ వనములో ఇంద్రుని మిత్రుడైనటువంటి తక్షకుడు తన పరివారముతో నివసిస్తూ ఉన్నాడు. ఆ తక్షకుని కోసం, ఆ తక్షక గణము కోసం ఇంద్రుడు ఈ వనాన్ని కాపాడుతున్నాడు.
తక్షకుని కారణంగా ఇక్కడ ఇంకా అనేక ప్రాణులు ఉన్నాయి. ఆ ప్రాణులన్నింటినీ ఆ ఇంద్రుడు కాపాడుతూ ఉన్నాడు. అట్లా ఇంద్రుని రక్షణలో ఉన్నటువంటి ఈ వనాన్ని దహించాలి అనేటటువంటి తలంపు నాకు ఉన్నా దహింపలేకపోతున్నాను. ఎప్పుడైతే నేను దహించాలి అని అనుకుంటానో మంటలు రాగానే ఈ వనాన్ని ఇంద్రుడు జలధారలతో ఆర్పివేస్తూ ఉన్నాడు. ఈ వనాన్ని దహించాలనేదే నా కోరిక, కానీ ఇంద్రుని ప్రభావము చేత దహించలేకపోతున్నాను. మీరిద్దరూ స యువాభ్యాం సహాయాభ్యాం అస్త్రవిద్యాభ్యాం సమాగతః. అస్త్రవేత్తలైనటువంటి మీరు సహాయము చేస్తే ఈ ఖాండవ వనాన్ని నేను దహిస్తాను. ఆ విషయంగానే నేను మీ దగ్గరకు వచ్చాను. ఈ ఖాండవ వనమే నాకు కావలసినటువంటి అన్నం. మీరిద్దరూ నేను ఈ వనాన్ని దహిస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఆ ఇంద్రుడు కురిపించేటటువంటి వర్షధారలను ఆపాలి, నివారించాలి. అంతేకాకుండా ఈ వనము నుండి నేను దహిస్తూ ఉన్నప్పుడు ఈ వనము నుండి నాలుగు దిక్కులకు పారిపోయేటటువంటి ప్రాణులను కూడా మీరు ఆపాలి అని అగ్నిదేవుడు కృష్ణార్జునులను అడుగుతూ ఉన్నాడు అంటూ వైశంపాయన మహర్షి చెప్పగానే జనమేజయ మహారాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహర్షి, ఇంద్రుడు రక్షించేటటువంటి అన్ని ప్రాణులను, ఖాండవ వనాన్ని అగ్నిదేవుడు ఎందుకు దహించాలని అనుకుంటున్నాడు? ఈ ఖాండవ వనం చాలా ప్రాణులకు ఆశ్రయం ఇస్తోంది కదా. అయితే అగ్నిదేవుడు అంత కోపముతో ఈ ఖాండవ వనాన్ని దహిస్తాను అనడానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. ఆ విషయాన్నంతటినీ నేను పూర్తిగా వినాలి అని అనుకుంటున్నాను, అనుగ్రహించి చెప్పవా అని జనమేజయ మహారాజు వైశంపాయన మహర్షిని అడుగుతూ ఉన్నాడు. దానికి మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.